జాగ్రత్త, నేను ఊరికి పోయేస్తా. మా తాతను బాగా చూసుకో.
నువ్వే చూసుకోరాదా?
అవా పా ఏమే చేది ఆడ తాత చేది ఆడ అవా
నువ్వే చూసుకో. కానీ వినొస్తుందా?
అవా
బాగా చూసుకోరా.
అవా నాకు ఏమి ఇస్తావా? నేను ఊరికి పోతలా.
నిలవడా ఇమ్మంటావా?
బూ
నాకు ఆడ ఏమంత ఇమ్మంట నాకు చెప్పుకుంటూ ఉంటుంది.
అవా ముందు పూసానా?
చూసుకుంటూ ఉండాలి. నాకుండే ముందు ఇరవై నాలుగు జరిగింది దానికి.
నేను ఇచ్చానా ముందా?
నేనేం చేసి సర్ది కూడన్నది ఒళ్ళో పోయింది పడి పోయి దాటి ఏం చేస్తారా?
జారిందిలే అది నాకు కూడా జారదు అవ్వ.
కావాలని పాటెడతారా?
సరేలే, ఇప్పుడు మందు పూసేనా వద్దా?
నాకు ఇప్పుడు పడలేదులే.
సరే తాత, మా అవ్వని బాగా చూసుకో.
బాగా చూసుకో, కళ్ళు తెరిచా.
ఇంట్లోనే ఉండి యాడి బాబాకు కోతులు అంటే భయము.
నేను పొద్దున కాయ ఎక్కువ పోయిలా
ఏంకాయ?
మనుషుల నుండి కూడా
కోతులు.
మామిడికాయ ఆకలి లేదు.
నువ్వు ఆడిపోయినవా?
ఎవరా?
నువ్వు యాడిపోయిన పొద్దున?
ఆరు ఇంటికాడ కూకోండి.
ఆకలి లేదు.
ఏరికా పెడతాను.
యాడిపోయినావు పొద్దున?
చెప్పు, యాడి పోయినవు నువ్వు?
యాడికి పోతారు? అటు పోయి అమ్మ మనుషుల కాడ కూర్చొని ఉంటా చెప్పు.
చెప్పు, సమాధానం అడగతుంది.
నేను కూకునేది మామిడికాయలకి ఇద్దరు వచ్చి దెంకొని వెళ్ళాను
వాకలేదు సర్లే
ఎవరా?
ఎవడని చెప్పేది.
రారా తిరుపతి
ఆ మామిడికాయలు ఉన్నప్పుడు గొంపలో ఉంటే సరేనమ్మా, మడతలు కనపడతట్టుకోనా?
ఉంటారులే ఉంటారు.
అయ్యో పోయి కూకుంటే
అవా బిస్కెట్ తీస్తా నాకా.
నేను వద్దా నాన్న, ఓడి దెంగేనమ్మా పట్టుకొని. నేను వద్దంటుంటే సరే.
ఈ నేల పట్టుకో.
కూర్చో కూర్చో, వద్దులే కూర్చో.
ఈ నీళ్ళ ఈ నీళ్ళు తినప్పుడు చెప్పిన సరే
తాతే తే తీసుకుంటా.
ఎంగలు తిన్నట్టు నువ్వా?
జరుగు చేస్తాను చూడు.
ఎప్పుడా?
ఎప్పుడంటే ఎలా చూసిందా? ఏమో అయిపో బిస్కత్తులు అయిపోలేదు కదా, తింటే కదా మీద జగలు వచ్చి
రెండు ఇయ్యవా చాలా? ఏదో ఎట్రా ఇద్దో, నా చెయ్యి ఎడుంది, నా చెయ్యి ఎడుందవా?
రా అమ్మ గుడ్డలు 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 తాగుతాయి, గుడ్డలు తాగుతాయి.
యవ్వ వాళ్ళే
అడిగి అడిగి ఇదిగో నేను ఇక్కడ నీకేం చేదు లేదు. ఇదిగో ఇదో
తీసుకోనండి, తీసుకోము నువ్వు. మీ అమ్మ ఇస్తుందా?
కొబ్బరి చెప్ప
యాడియా
నిన్న కొట్టి నీ పొద్దున కొట్టింది ఎతకపోయింది.
పొద్దున
నువ్వురా
అమ్మి ఒకటి.
ఏవే
ఒకటేనా మిచ్చింది?
ఈ తాతకి అమ్మిడికి రా,
వద్దంటున్నాడు
గుడ్డలు తాగుతాయి,
అమ్మిడికి వస్తే ఏమైద్దే?
గుడ్డలు తాగుతాయి.
వద్దంటున్నాడా?
అమ్మిడికి రా, ఎందుకు నువ్వు దూ దూరంగా ఉంటావో?